Hi everyone, welcome to RK properties. కేవలం 8 లక్షల పెట్టుబడి పెడితే 12 సంవత్సరాల కాలంలో కోటి రూపాయల ఆదాయం పొందే ఏకైక మార్గం రెడ్ శాండిల్ అండి. ఎర్రచందనం చెట్ల ద్వారానే సాధ్యమవుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న మొత్తం ఎర్రచందనం మొక్కలండి. మొత్తం ఇవి 350 ఎకరాల్లో మనకు సాగు చేయడం జరుగుతుందండి. మీరు చూస్తున్న ఎర్రచందనం మొక్కలండి మొత్తం ఇవి. మీరు పెట్టే అతి చిన్న పెట్టుబడి మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తుంది. అది ఎర్రచందనం చెట్ల ద్వారానే సాధ్యమవుతుంది. మీ చిన్న పెట్టుబడి మీ పిల్లల భవిష్యత్తుకు అవసరమవుతుందండి. మీ తెలివైన పెట్టుబడికి విలువైన రూపం రెడ్ శాండిల్ అండి, ఎర్రచందనం మొక్కలండి. మీరు కలలు కనండి, మీ కలల్ని మేము నిజం చేస్తాము. మీరు చేయవలసినంత కేవలం 1064 గజాల స్థలం ల్యాండ్ కేవలం 8 లక్షలు మాత్రమే. ఒక గజం 750 రూపాయలు మాత్రమే అండి. ఇవి వచ్చేసి మనకు 350 ఎకరాల్లో మనకు పెంచడం జరుగుతుందండి మొత్తం ఈ ఎర్రచందనం చెట్లని. ఈ చెట్లు కేవలం మనకు 1 నుంచి 2 ఏళ్ళ ముందే పెట్టడం జరిగిందండి. చూస్తున్నారు కదా, చెట్టుకు చెట్టుకు చాలా గ్యాప్ ఉందండి. మనకు చిన్న పైప్స్ ద్వారా మనకు వాటర్ చేయడం జరుగుతుందండి. ఈ ఎర్రచందనం మొక్కలు శేషాచలం ప్రాంతం, నల్లమల ప్రాంతం మాత్రమే పెరుగుతాయండి. ఈ చెట్ల కాలపరిమితి కేవలం 12 సంవత్సరాలు మాత్రమే అండి. ఈ మొక్కలు వచ్చేసి మనకు సి గ్రేడ్ మొక్కలని చూస్తున్నారు కదా, మొత్తం రెడ్ శాండిల్ మొక్కలని చూస్తున్నారు కదా. మనం మొత్తం కటింగ్ చేయడం కూడా జరిగింది. మనకు క్లియర్గా వీడియోలో కనబడుతుందండి. ఈ చెట్ల కాలపరిమితి కేవలం 12 సంవత్సరాలు మాత్రమే. ఈ 12 సంవత్సరాల కాలంలో నిర్వహణ, సంరక్షణ కంపెనీదే అండి మొత్తం. మనం ఎలాంటి ఖర్చు లేదండి. జస్ట్ మనం 1064 స్క్వేర్ యార్డ్స్ కొని పెట్టుకోవడమే, కంపెనీ చూసుకుంటుంది మొత్తం. మనం కేవలం 1064 గజాల ల్యాండ్ కొని రిజిస్ట్రేషన్ చేసుకోవడమే, 100 ఎర్రచందన మొక్కలు పెంచడం జరుగుతుంది మన 1064 స్థలాల్లో మాత్రమే. ఇక్కడ మీ 10 రూపాయలు విలువ 100 రూపాయలు అవుతుందండి. భూసార పరీక్ష చేయబడుతుంది. 100% legal land, 100% legal documents, mutual agreement registration చేయడం జరుగుతుంది. ప్రతి కస్టమర్కి సీసీటీవీ కెమెరా యాక్సెస్ చేస్తారు. సేంద్రియ పద్ధతిలో మనకు ఎర్రచందనం మొక్కలు సాగు చేస్తారు. 1986 నుంచి లింక్ డాక్యుమెంట్లు ఇవ్వబడును. సోలార్ ఫెన్సింగ్ ఉంటుందండి మొత్తం ఈ ప్లేస్ మొత్తం. ప్రతి మొక్కకు ఇన్సూరెన్స్ చేస్తారు. ఇండియాలోనే మొదటిసారిగా మ్యూచువల్ అగ్రిమెంట్ కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్న సంస్థ అండి. పాస్బుక్, అడంగల్, ఈసీ కూడా ఇస్తారండి. 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటారండి. థర్డ్ పార్టీ ఉండదండి. డైరెక్ట్ కంపెనీ చైర్మన్ తోటే మనకు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. భూమి మీది, సాగు మాది, దిగుబడిపై రాబడి మనదండి. ఈ 12 సంవత్సరాల కాలంలో ఫ్రీ మెయింటెనెన్స్ అండి. ఎలాంటి లీజ్ అగ్రిమెంట్ కూడా రిజిస్ట్రేషన్ చేసిస్తారండి. మనకు ఫ్రీ కంపెనీ చూసుకుంటుంది మొత్తం. ఈ 100 ఎర్రచందనం మొక్కలు 12 సంవత్సరాల కాలంలో దాని దిగుబడి సుమారుగా 10 టన్నుల వరకు వస్తుందండి. ఎర్రచందనం చెట్లు వస్తాయండి. కస్టమర్కి సుమారుగా కోటి రూపాయల ఆదాయం వస్తుందండి. ఖచ్చితమైన ఆదాయం వస్తుందండి. విదేశాల్లో రెడ్ శాండిల్కి ఎర్రచందనం చాలా డిమాండ్ ఉందండి. కాబట్టి ఇప్పుడే ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మీ పిల్లల భవిష్యత్తుకు మంచి నిర్ణయం తీసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి.